వరంగల్ ఫస్ట్ బ్యాంక్ కాలనీలో శుక్రవారం రోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు కార్యక్రమంలో వెయ్యి నుండి పదిహేను వందల మంది భక్తులకు సరిపడా భోజనాలు ఏర్పాటు చేశామని యూత్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన బసవరాజు కుమార్, ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఇక్కడ గణపతిని గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి పెడుతున్నారని, ఈ తొమ్మిది రోజులు బ్యాంక్ కాలనీలో ఒక పండుగ వాతావరణం ఏర్పడుతుందని, అందరూ కలిసికట్టుగా ఈ గణపతి నిమజ్జనం చేస్తారని, వారికి రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా ప్రతి విషయంలోనూ తోడుంటానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు, కాలనీ వాసులు, మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.
పంపుతా విజువల్స్ పంపిస్తా. నెంబర్ ఆర్డర్ విజువల్ పంపారు.
అయితే నేను ఫోన్ చేసిన, మరి పిలువంది. ఓకే, నిదానంగా తినండి, అన్నాన్ని వేస్ట్ చేయకండి. ఎంత ఎంతసేపు అయినా పర్లేదు, మనం వడ్డించడానికి మా వాళ్ళు ఎన్నిసార్లు అయినా రెడీ రెడీ ఉన్నారు, ఓపికతో ఉన్నారు కాబట్టి నిదానంగా తినండి. అది అన్న ప్రసాదం, ఇది వేస్ట్ చేయకండి. అవసరం మీద పెట్టుకోండి.
సైడ్ విజువల్ తీసుకో. ఒకసారి ఆగనా, జరుగు.
ఓకే చారు భయ్యా, దేవుడు అన్ని వచ్చేటట్టుగా.
మీరు ఆడ
ఈరోజు గణపతి నవరాత్రుల ఉత్సవ సందర్భంగా మన బ్యాంక్ కాలనీ యూత్ ఆధ్వర్యంలో ఏడో ఏడో రోజు సందర్భంగా ఈరోజు అన్నప్రసాదం కార్యక్రమం యూత్ సభ్యులు చాలా ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం సంతోషకరం. ఎందుకంటే ఇది గత ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వినాయకుడు అనేది పెట్టడం చాలా అంటే గొప్ప గొప్ప గర్వకారణం. గతంలో ఇక్కడ ఆ ప్లేస్లో ఉండే ప్రతిసారి కూడా అక్కడనే పెట్టేది. వాళ్ళ ప్లేస్లో కూడా నిర్మాణం అయినా కూడా నిరాశ చెందకుండా కూడా ఈరోజు వినాయకుడిని అనే పట్టుదల పెట్టాలనే ఉత్సాహంతో ఇక్కడ పెట్టడం చాలా అద్భుతం. అలా యూత్ సభ్యులకు కూడా నేను వాళ్ళకి ఎందుకంటే అక్కడ ప్లేస్ లేకుండా కూడా ఇక్కడ అడ్జస్ట్ చేసి పెట్టి చేసి అలా చేసినందుకు కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు చాలా వరకు ఇక్కడ నేను ఉన్న డివిజన్లలో ఇక్కడ చాలా అద్భుతంగా బాగా కార్యక్రమాలు చేపడతారు. వినాయకుని కూడా అట్లనే బందోబస్తుగా చాలా పెద్ద ఎత్తున పెట్టి తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా కార్యక్రమాలు చేపట్టి అందరి సహాయ సహకారాలు, పెద్దలు, ఇక్కడ వ్యాపారస్తులు అందరి సహాయ సహకారాలతో కూడా ఘనంగా నవరాత్రి ఉత్సవాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ యొక్క డివిజన్కు నేను కార్పొరేటర్ కూడా ఈ యొక్క ఏరియాకి కార్పొరేటర్గా ఉండి ఈ యొక్క వినాయకునికి నాకు అన్నదానానికి పిలిచిన వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, అదృష్టంగా భావిస్తూ నేను ఈ యొక్క కార్యక్రమానికి నాకు వీళ్ళ యూత్స్ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఏ విధంగా కూడా సహాయ సహకారంలో ఉండా కూడా నేను మీ యూత్కు మీకు గణేష్ గానికి వేరే విషయం కూడా కూడా చేయడానికి నేను ముందుంటానని ఈ సభ ముఖ ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఒక ఆడెప్పుడు ఇరవై ఒక్క సంవత్సరం
ఈరోజు బ్యాంకాన్లో మరి ఇరవై ఒక సంవత్సరం నుంచి వెళ్ళి వినాయక మండలాన్ని నడుపుతూ యూత్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తూ దినదినం అభివృద్ధి చెందుతూ మరి ఒక హిందూ సాంప్రదాయాన్ని, మన వినాయకుని పండుగలను మరి ప్రచారం చేస్తూ మరి చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని అభినందిస్తూ యూత్ అందరికీ అభినందిస్తూ జై వినాయక, జై జై వినాయక.
వస్తా వస్తానా ఐదు నిమిషాలు అంట.